Kingdom cinema చూశాను భయ, చాలా బాగుంది. ఇంకా సినిమా అయితే ఉంది భయ, అబ్బా అబ్బా మామూలుగా లేదు లేదు భయ సినిమా. ఇంకా విజయ్ దేవరకొండ టాప్ అంతే, ఇంకా టాప్లో కూర్చునేసాడు అంతే. ఇంకా టాప్లో ఎవరంటే ఇంకా విజయ్ దేవరకొండ ఒక్కడే. ఇంకా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు భయ బీజిఎం ఉంది భయ. అబ్బా అబ్బా దరరే దరరే అంటే అంటే ఆ ఎమోషన్లో ఆ సత్యదేవ్ ఒక పక్క, విజయ్ దేవరకొండ ఒక పక్క, ఇద్దరు ఎమోషన్లో ఏడిపించేశారు భయ. భయ సత్యదేవను చంపేశారు భయ. ఆ టైంలో అందరూ థియేటర్ మొత్తం ఏడుపు, ఇంకా థియేటర్ నిండా జనాలు భయ ఎక్కడ చూసినా.
విజయ్ దేవరకొండకి ఇది బ్లాక్ బస్టర్ కంబ్యాక్. నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ ఉంది సినిమా. సినిమాలో ప్రతి ఒక్క ఫైట్ సీన్ గూస్ బంప్స్ వస్తున్నాయి, ప్రతి ఒక్క fight scene goose bumps. Anirudh background music వేరే లెవెల్ ఇచ్చిండు అన్న, నిజంగా సూపర్ ఉంది. ప్రతి ఒక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి గూస్ బంప్స్ గూస్ బంప్స్ వస్తున్నాయి. సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, నిజంగా బ్లాక్ బస్టర్ అయితే.
యాక్షన్స్ ఎలా అనిపించినాయి బ్రో?
యాక్షన్స్ వేరే లెవెల్ ఉన్నాయి. ప్రతి ఒక్క యాక్షన్ సీన్, ఫైటింగ్ సీన్కు గూస్ బంప్స్ వస్తున్నాయండి.
ఇద్దరు సత్యదేవ్ది విజయ్ దేవరకొండ కాంబినేషన్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, చాలా ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. కొద్దిసేపు ఉంటుంది.
ఆ,
బ్రదర్ సెంటిమెంట్ చాలా బాగుంది.
అంటే ఇది మొత్తం సీరియస్గా ఉందా? ఏమైనా కామెడీ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
కామెడీ సీన్స్ లేవండి, సీరియస్ ఉంది కానీ ఎట్లా ఎక్కడ బోర్ కొట్టలేదు.
మొత్తం సీరియసే.
రెండు గంటలు నలభై నిమిషాలు ఉంది సినిమా, ఎక్కడ బోర్ కొట్టలేదు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా.
పార్ట్ టూకి ఏమన్నా ఇచ్చిర్రా?
పార్ట్ టూకి ఇంటి ఇచ్చారు. వాళ్ళ ఇంకొక అన్న విలను వచ్చేసాడు ఆయన. పార్ట్ టూ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడుతుంది.
ముగ్గురు అన్నదమ్ముల
లేదండి, విలను ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, లాస్ట్ కూడా వస్తాడు. ఆ నుంచి పార్ట్ టూ అని చూపించాడు, ఎండ్ అవుతుంది సినిమా. బ్లాక్ బస్టర్ అండి ఈ సినిమా, మైండ్ బ్లో బ్లాక్ బస్టర్ పడినట్టే.
విజయ్ దేవరకొండ గారికి హిట్ పడ్డట్టేనా?
పోయిందండి, చచ్చిపోయింది.
ఎందుకన్నా? ఎందుకు?
అనుకున్న స్థాయిలో లేదు, డిసప్పాయింట్ చేసింది
వీకా వీక్ అంటారా?
సినిమా. పోయిందండి, స్క్రిప్టు సరిగ్గా సెట్ అవ్వాల, సో డిసప్పాయింట్ చేసింది.
ఎక్కడ వీక్ ఉంది?
అనుకున్న స్థాయిలో లేదు. పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా, సో అది డిసప్పాయింట్మెంట్ అయింది. ఫ్యాన్స్కి నచ్చుద్ది, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కి, కానీ ఒక కామన్ ఆడియన్స్ అయితే డిసప్పాయింట్ అవుతారు.
ఓకే, ఏమైనా మంచి సీన్స్ ఏమైనా ఉన్నాయా? మంచి సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉంటే బాగుండని కోరుకున్నా బాసు. ఎటు చూసినా కూడా అంతా ఏదో అన్నా తమ్ముడు సెంటిమెంట్ అంటారు, ఇంకా అదే అయిపోయింది లాస్ట్ దాకా. బాహుబలి అన్నారు, కేజీఎఫ్ అన్నారు, దేవరా అన్నారు. ముప్పై మూడు కూరలు తీసుకొచ్చి మొఖాన్ని కొట్టారు.
ఏంది?
ముప్పై మూడు కూరలు తీసుకొచ్చి మొఖాన్ని కొట్టారండి.
ఓకే,
ఒప్పుకుంటా, ఎందుకు డేర్గా చెప్తా ఓపెన్గా, సినిమా ఏమీ లేదు, నచ్చలేదు, బాగాలేదు.
ఒక కామెడీ సీన్ కానీ ఏమి ఏం లేదు, అన్నదమ్ముల సెంటిమెంట్.
విజయ్ దేవరకొండ ఎదిగితే చూడాలని కోరిక ఆశతో ఉన్నా, ఈ సినిమాతో నెరవేరలేదు. రాబోయే సినిమాలన్నా మంచి స్క్రిప్ట్ ఎంచుకుని సినిమా చేస్తే బాగుంటుంది.
బాగుందన్న సినిమా, బాగుంది రియల్గా నచ్చింది.
స్టోరీ ఏమైనా హింట్ ఇస్తారా?
చూడండి మీరు చూస్తే అలా బాగుంది సినిమా, పర్ఫెక్ట్గా ఉంది.
కాంబినేషన్ ఎలా అనిపించింది సత్యదేవ్ గారి విజయ్ దేవరకొండ?
బాగుంది బాగుంది అంతా అన్నదమ్ముల కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంది, చాలా రియల్గా ఉంది సినిమా. యాక్టింగ్ కూడా చింపేశాడు మనోడు. పడినట్టే, ఆల్మోస్ట్ పడినట్టే.
లే నా ప- నా ప్రకారం అయితే బాగుంది సినిమా. అట్లా
ఎలివేషన్ షాట్స్ కానీ ఎలా?
అన్నీ బాగున్నాయి. అలా లేదు, నాకేం అనిపించలేదు అన్న, నాకైతే క్లారిటీగా అనిపించింది. హీరోయిన్కే సూపర్ ఉన్నా తక్కువ టైంలో అయినా బాగుంది. అలా మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఓకే.